మాజీ మంత్రి, Medchal M L A, Karnataka deputy C M D K శివకుమార్ను కలిశారు. మల్లారెడ్డి ఆయన తనయుడు డీకే శివకుమార్తో భేటీ అయినట్లు తెలుస్తోంది. మల్లారెడ్డి కాంగ్రెస్లో చేరేందుకు సుముఖంగా ఉన్నట్లు సమాచారం. అందుకే డీకే శివకుమార్ను కలిసినట్లు తెలుస్తోంది. గురువారం మాజీ మంత్రి, మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి, అతని తనయుడు భద్రారెడ్డి, మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి బెంగళూరులో డీకే శివకుమార్తో భేటీ అయ్యారు. బెంగళూరులోని ఓ హోటల్లో కలిసి వీరంతా చర్చలు జరిపినట్లు తెలుస్తోంది. శుక్రవారం ప్రియాంక గాంధీ అపాయింట్మెంట్ను మల్లారెడ్డి కుటుంబ సభ్యులు కోరినట్లు సమాచారం. బీఆర్ఎస్కు దెబ్బ మీద దెబ్బ తగులుతూనే ఉంది. ఇప్పటికే భద్రాచలం ఎమ్మెల్యే వెంకట్రావు కాంగ్రెస్తోనే ఉంటున్నారు. ఒకరిద్దరు ఎమ్మెల్యేలు కూడా హస్తం గూటికి చేరేందుకు సిద్ధమయ్యారు. ఈ క్రమంలో మల్లారెడ్డి కూడా పార్టీ మారుతుండటంతో బీఆర్ఎస్కు పెద్ద ఎదురుదెబ్బగా భావించవచ్చు. ఇప్పటికే బీఆర్ఎస్ నుంచి సిట్టింగ్ ఎంపీలు బీజేపీలో చేరారు. బీబీ పాటిల్, రాములు బీజేపీలో చేరారు. మాజీ మంత్రి పట్నం మహేందర్ రెడ్డి కూడా ఇప్పటికే కాంగ్రెస్లో చేరారు. బొంతు రామ్మోహన్ హస్తం గూటికి చేరుకున్నారు. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లేదా బీజేపీలోకి వెళ్తున్నారు. కానీ బీఆర్ఎస్లోకి ఎవరూ రావటం లేదు. ఈ లోక్సభ ఎన్నికలు కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ మధ్య జరుగుతున్నాయని ప్రచారం జరగటంతో కారు పార్టీ సైడ్ అయిపోవాల్సి వస్తోంది. దీంతో బీఆర్ఎస్లో చేరేందుకు ఎవరూ సుముఖంగా లేనట్లు తెలుస్తోంది. అటు ఆరూరి రమేష్ కమలం తీర్థం పుచ్చుకునేందుకు సిద్ధమయ్యారు. వరంగల్ టికెట్ కడియం శ్రీహరికి ఇవ్వటంతో తన దారి తను చూసుకునే ఆలోచనలో పడినట్లు తెలుస్తోంది. ఆయన బీజేపీలో చేరేందుకు ఢిల్లీ వెళ్లినట్లు సమాచారం. ఇక ద్వితీయ శ్రేణి నాయకులు మూకుముడిగా కాంగ్రెస్లో చేరుతున్నారు.